వైకాపా రాజ్యం సంక్షేమ రాజ్యం కాదు, ఇది సంక్షోభ రాజ్యం. వైకాపా పాలనలో సంక్షేమం మేడిపండు చందం. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వాలు అమలు చేసిన పథకాలకే పేర్లు మార్చి జగన్మోహన్ రెడ్డి ప్రచారం చేసుకుంటున్నాడు. అవి కూడా సమర్థవంతంగా అమలు కావడం లేదు. పావు కోడికి ముప్పావు మసాలా అన్నట్లు ఆ ఇచ్చేది కొంచెం, కానీ దాని ప్రచార ఖర్చు అంతకంటే పదింతలు ఎక్కువ. వివిధ సంక్షేమ పథకాల ద్వారా ఇచ్చేది గోరంత, ప్రజల నుండి లాక్కుంటున్నది కొండంత. అమ్మ ఒడి నాన్న బుడ్డికి చాలడం లేదు. అమ్మ ఒడి, ఆసరా, చేయూత తదితర పథకాల ద్వారా ప్రజలకు ఇస్తున్న దానికంటే ఛార్జీలు, ధరలు, పన్నులు పెంచి ప్రజల నుండి లాక్కుంటున్నది అంతకు అనేక రెట్లు ఎక్కువ. అన్ని వస్తువుల ధరలు పెరిగాయి. మద్యం, సిమెంటు, ఇసుక, పెట్రోలు, డీజిలు, నిత్యావసర ధరలు పెరిగాయి ధరలు పెరిగాయి. అన్ని ఛార్జీలు, కరెంటు ఛార్జీలు, ఆర్టీసీ ఛార్జీలు పెరిగాయి. అన్ని పన్నులు పెంచారు. ఆస్తి పన్ను పెంపు, చెత్త పన్ను విధింపు, నీటి పన్ను పెంపు, ఈ విధంగా అన్నీ పెంచడం జరిగింది. ఈ యాభై ఆరు నెలల కాలంలో ధరలు, పన్నులు, ఛార్జీలు పెంచడం ద్వారా, ధరల వాత, పన్నుల మోత ద్వారా ప్రజల మీద లక్షా నలభై వేల కోట్ల రూపాయలు అదనపు భారము వైకాపా ప్రభుత్వం ప్రజల మీద మోపింది. ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఊరు వాడా ప్రచారం చేశాడు. పొరుగు రాష్ట్రాల కంటే పెట్రోల్, డీజిల్ రేట్లు చాలా ఎక్కువగా ఉన్నాయి మన రాష్ట్రంలో. దాదాపు లీటర్కు ఆరేడు రూపాయలు ఎక్కువగా ఉన్నాయి. మేము అధికారంలోకి వస్తే వీటిని తగ్గిస్తాం పొరుగు రాష్ట్రాల కంటే చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ప్రస్తుతం చూస్తే పెట్రోల్ ధర పొరుగు రాష్ట్రాల కంటే లీటర్కు కర్ణాటక కంటే పది రూపాయల నలభై రెండు పైసలు, తమిళనాడు కంటే తొమ్మిది రూపాయల అరవై పైసలు, ఒరిస్సా కంటే తొమ్మిది రూపాయల ఇరవై పైసలు, పుదుచ్చేరి కంటే పదహైదు రూపాయల యాభై మూడు పైసలు ఎక్కువ. డీజిల్ చూస్తే కర్ణాటక కంటే పన్నెండు రూపాయలు, తమిళనాడు కంటే ఆరు రూపాయలు, ఒరిస్సా కంటే ఐదు రూపాయల ముప్పై తొమ్మిది పైసలు, పుదుచ్చేరి కంటే పద్నాలుగు రూపాయల ముప్పై ఐదు పైసలు ఎక్కువ.
ఇది ఎలా ఉందంటే మట్టి చెంబు మట్టి ముంత ఇచ్చి వెండి చెంబు దొంగిలించినట్లుంది, చాక్లెట్ ఇచ్చి నెక్లెస్ లాగినట్టుంది. కాబట్టి ఇప్పటికైనా మాది సంక్షేమ రాజ్యమని చెప్పుకోవడం మానుకోవాలని వైకాపా నాయకులకు కాంగ్రెస్ పార్టీ సూచిస్తుంది.